ఇట్లా వాగు వస్తుంది మాకు. మా వాగు వచ్చిందంటే పుష్కలంగా మేము పంట పొలాలు పండించుకుంటాం మంచిగా, మాకు మంచిగా పంటలు పండుతాయి. దేని దయ వల్ల మాకు వాగు వస్తుంది. ఈరోజు వర్షం రాత్రి మంచిగా కురిసింది మాకు. ఫ్రెండ్స్ చూడండి, మా చెక్ డ్యామ్ ఉంటుంది ఇక్కడ. మేము కూడా చేపలు వల వేసుకు పట్టుకుంటాం, మేము కూడా చేపలు పడుతున్నాం. Friends okay bye.
Okay. వా, వాటర్ దుంకుతున్నాయిగా.
అదే ఇంటికి దిగుతా కానీ మీదికి ఎక్కడికి కాదు కాదు. ఇగో నేను చేపలు పడుతున్నా.
మా బావ కింద పడుతుండు. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇప్పుడే దుంకుతున్నాయి వాటర్ పైకి వెళ్ళి చెక్ డ్యామ్ నుంచి. చేపలు వస్తాయా మరి గట్టిగానే?
పడతాయి, గట్టిగా పడతాయి.
కాదు, మా గిరిని పిలుచుకోరాదురి.
గిరి దా గిరి, కురమండలు ఉన్నాయి, నీకు కావాలన్నా చెప్పురి ఇప్పిస్తాం.
ఫ్రీనా పైసలకు బా?
ఏ ఫ్రీ, ఎంతమంది వచ్చినా ఫ్రీయే, మా దగ్గర పైసలు లేవు, ఓన్లీ మాకు ఫ్రీ.
ఫ్రీనా?
మేము ప్రజా ప్రజాసేవ.
ఆ.
అరే అదే ఓలేదైతే అది ఓలా కాంచి మా సైడ్ మా వాగు వచ్చిందంటే మాకు బోర్లు వస్తుంది. మేము సంతోషం వ్యక్తం చేస్తున్నాం. మేము ఇలా ఎప్పుడు నాకు జరగాలి, ప్రతి కాలం జరగాలి మాకు.
కానీ బా
ఇట్లా వాగు వస్తుంది మాకు. మా వాగు వచ్చిందంటే పుష్కలంగా మేము పంట పొలాలు పండించుకుంటాం మంచిగా, మాకు మంచిగా పంటలు పండుతాయి. దేని దయ వల్ల మాకు వాగు వస్తుంది. ఈరోజు వర్షం రాత్రి మంచిగా వచ్చింది మాకు. ఫ్రెండ్స్ చూడండి, మా చెక్ డ్యామ్ ఉంటుంది ఇక్కడ. మేము కూడా చేపలు వల వేసుకు పట్టుకుంటాం, మేము కూడా చేపలు పడుతున్నాం. Friends okay bye.
Okay.
Hi friends, ఇది మా చెరువు, ఇదే మా వనం.
పోమరా. చాలా వస్తున్నాయి, నీళ్ళు వస్తున్నాయి, మాకు భయం అవుతుందిరా నాకు.
పైకి వెళ్ళిపోతే అంటే ఇల్లే ఉంటుంది. బట్టలు రా, బట్టలు రా.
దారి పోదాము.
చెయ్యి చెయ్యి నాకు చెయ్యి.
ఏం కాదు, అట్లా అట్లా ఎక్కు. నానిపోయినా.
లాంగ్ ఉంది ఇట్లా. అవును, మోకాళ్ళ మెచ్చున్నామా సేమ్ లెవెల్.